ఇప్పుడు చెప్పరా, ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నావు. నవ్వుతావేంట్రా, చెప్పు.
నాకు అమ్మాయి కావాలి.
అమ్మాయా?
I need a prostitute.
ఏ అలవాట్లేనుడు సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు?
నీ వల్ల వద్దా కాదా?
నా వల్ల కాకపోతే ఇంకెవడి వల్ల వద్ది? అడక్కడక్క అడిగావు, అలా అడిచేస్తా చూడు. మనకి ఇక్కడ భద్రం అని ఓ బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో. బాబు భద్రం ఎక్కడమ్మా? దా.
ఫస్ట్ టైం అండి? ఎన్నాళ్ళు ఖాళీగా పెట్టారండి? అలా ఎండ పెట్టకూడదండి. చాలా పెద్ద తప్పు చేస్తున్నారండి బాబు మీరు. లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి. ముందు సొందులో తోడు వచ్చింది అనుకోండి, అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు. ఏమంటారు?
అందుకే నిన్ను పిలిచింది. మావాడిని ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి.
తీసుకెళ్ళ పెట్టండి. ఏం మాట్లాడుతున్నా మీరు? అవన్నీ పాత రోజులు. ఇప్పుడు టెక్నాలజీ మారిందండి. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి?
ఉంది.
అది తీయండి చెప్తాను బుజ్జిమండి బయటికి.